ఖదిరి ప్రజలు ఉద్దేశించి నిమిషాలు మాట్లాడాలనే ఉద్దేశంగా పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతోంది గడిచిన ఎనిమిది నెలల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రత్యేకించి కదిరి నియోజకవర్గంలో రియల్ ఎస్టేట్ మోసాల మీద అవినీతి మీద ఎవరైనా అధికారులు ఉన్నారు లేదంటే మా పక్ష స్వపక్ష పార్టీలో ఉన్నటువంటి వాళ్ళున్నా ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళే తప్పు చేసి కఠినంగానే వ్యవహరిస్తుంది ఈ వ్యవహార శైలిలో మాకెక్కడ కులం కానీ మతం కానీ పార్టీ కానీ ఇప్పుడు చూడాలి వ్యవస్థలను అన్నింటినీ నిర్వీర్యం చేసేసి గత పది సంవత్సరాలుగా అస్తవ్యస్తమైనటువంటి పరిపాలనతో నియోజకవర్గం ప్రత్యేకంగా సబ్ రిజిస్టర్ ఆఫీసు రెవెన్యూ ఆఫీసు మున్సిపాలిటీ పోలీస్ వ్యవస్థ అనేది ఈ నాలుగు వ్యవస్థలు కూడా గడిచిన వైఎస్ఆర్సిపి పార్టీ అధికారులు ఉన్నప్పుడు పోలీసు అధికారులు మీసాలు తొడలగొట్టి గంజా ఎమ్మె వాళ్ళతో పాటి కలిసి భుజాల ఎక్కి రాజకీయాల్లో నిర్వహించినటువంటి పరిస్థితి ఇంత విచ్చల తన గతంలో ఎప్పుడు లేదు ఇటువంటి ఆలోచన విధానానికి స్పస్తి పలకాలని మేము కఠినంగా వ్యవహరిస్తా ఇంకా ఒక వ్యవహార శైలి రాజకీయ పార్టీ కృషిలో నాయకులుగా చలామణి అవుతూ అసలు నాయకులు కూడా కాదు నాయకులుగా చలామణి అవుతూ చలామణి అని మాట్లాడుతున్నాను మళ్ళీ నాయకులు అనుకోని మీరు అనుకుంటున్నట్టు మీరు కూడా చెప్తాను మీ నాయకుడు కూడా కాదు పదం ఉంటే నాయకుడు కాదే ప్రజల్లో ప్రేమ ఉంటే పలుకుబడి ఉంటే నమ్మితే నాయకుడు ఎత్తారు వాళ్ళ కోసం బతికితే నాయకుడు ఎత్తారు వాళ్ళ దోపిడీ చేస్తే నాయకుడు కాదు మీరు కొంతమందిని గమనిస్తూ వస్తే పాపం మాట్లాడుతాను కానీ కానీ మా ప్రభుత్వం వచ్చింది వాళ్ళందరికీ చెప్తాను ఇరవై ఏళ్ళు రాజకీయాలు చేసి ఇరవై నాలుగు ఎన్నికల ముందు కూడా చెప్పిన ఊరికే రాజకీయాలు రాలే ఊరిచిపోయే రాజకీయాలు రాలే అప్పుడు కూడా చెప్పిన మీకు అధికార పార్టీ మీరు చేయండి మామూలుగా మా పక్కనే పక్క నియోజకవర్గాలంతా మా పార్టీ అధికారంలోకి వస్తుంది మేము చూస్తాము అప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధి కూడా చెప్తాం లేదు నాకేం అధికారము ఫలవు మాకు ప్రభుత్వం వస్తుందో దానికోసం కాసుకునే రకం కాదు మేము తప్పు చేస్తే తిరగబడతాం తప్పు చేస్తే ధరణించేకి ప్రతిఘటించేకి ఇప్పుడు సిద్ధంగా ఉంటాం అధికారంలో ఉన్నాం కాబట్టి హుందాగా వ్యవహరించాలా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి పరిపాలన కొనసాగించాలని ఇప్పటికి కూడా హుందాగా ఉన్నాం ప్రభుత్వం వచ్చిన నాకు పదవి లేకపోయినా దానిని బెదిరించుకుంటే భయపడేవాడు మీరు బట్టలు కూడా తీస్తామంటే ఆల్రెడీ బట్టలు ఒక తీసేసినా ఆ డ్రైవర్ మీద పెట్టినారు నా పదకొండు సీట్లు పక్కన కూడా తీసేస్తే దిశ మూలతో నిలబెడతారు లేకపోతే ఇంట్లో ఉంటే ఈ నియోజకవర్గంలో ఎవరి మీద అయితే అధికారులు చర్యలు తీసుకుంటున్నారు వీళ్ళందరి చరిత్ర ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి తెలియజెప్తా దౌర్జన్యాన్ని పోతారు రియల్ ఎస్టేట్ పేరు మీద వీళ్ళెక్కడ సక్రమంగా ఉండే ఆస్తులు ఎప్పుడు కొనరు దాంట్లో వ్యాపారం ఏరు సక్రమైన లేటువంటి ఏరు అన్నీ అక్రమ మార్గాలే భర్త చచ్చిపోయి ఇద్దరు పిల్లలు అంటే వాళ్ళంటే పోతారు దొంగ సృష్టించి ప్రభుత్వ భూముల్ని కాజేస్తారు అక్రమ లేఅవుట్లు వేసేసి పార్క్ స్థలాలు అమ్ముతారు ఒక స్థలాన్ని సార్లు అమ్ముతారు ప్రభుత్వ పట్టాలను ఇంట్లో పెట్టుకొని పదే పదే వీళ్ళ సంతకాలు పెట్టేసి లక్షకు రెండు ఖర్చులకు అమ్ముతారు దళార్లను పెట్టుకొని ఎమ్మెల్యే స్థాయిలో పట్టాలు వాళ్ళ కంట్రోల్లోకి ఇచ్చేసి ప్రైవేట్ వ్యక్తుల కంట్రోల్లోకి ఇచ్చేసి కోట్ల రూపాయల ఐదు ఎకరాల దానికి కూడా దొంగ పట్టాలు చేసి ఆస్తిని నమ్మదిస్తారు ఇటువంటి వాళ్ళే మేము ఖండిస్తాం రోడ్డు మీద కట్టుకోవచ్చు అదే రకంగా మామూలుగా ప్లాన్ అప్రూవల్ తీసుకొని ఇల్లు కట్టుకుంటానే వాళ్ళ దగ్గర డబ్బు వేసి ఇది కొంచెం జీవేసిన ఉందనే డబ్బులు కలెక్ట్ చేసిన వాళ్ళు ఉంటారు ఇది వాస్తవం మా వాస్తవంలో ప్రజలు ఆలోచన చేసుకుంటాం అటువంటి వాళ్ళకే బుద్ధి చెప్తాను మీరు చేస్తే తప్పు మీరు చేస్తే ఒప్పు ఇంకోడు ఏమి లేకపోయినా తప్పు కింద చూపించే ప్రయత్నము దాని తద్వారా డబ్బులు వసూలు చేసేటువంటి కార్యక్రమం అందుకే మిమ్మల్ని బట్టలు తీస్తాను మీరు భయం ప్రజల్ని భయపెట్టి పేదవాడిని భయపెట్టి నిస్సహాయాన్ని భయపెట్టి నాయకులుగా చలామణి కావాలనే ఆలోచనతో ఒక రాజకీయ పార్టీని ఆశ్రయించుకొని చిన్న చిన్న పదవులు వస్తే ఆ పదవులు అడ్డం పెట్టుకొని దౌర్జన్యంగా ఆస్తులు సంపాదించడము లేదంటే ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర అక్రమంగా డబ్బులు వసూలు చేసుకునేటువంటి కార్యక్రమానికి ఫుల్ స్టాప్ పెట్టాలని ఇటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటా ఇది ఇక్కడితో ఆగిపోతాయని కళ్ళలో కూడా అనుకోవద్దు కదిరి అనేది ఒక బ్రాండ్ ఇమేజ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ చేస్తాం అభివృద్ధి వైపు తీసుకుపోతున్నాం సంక్షేమ వైపు తీసుకుపోతాం అక్రమార్కుల్ని దండించేటువంటి కార్యక్రమం కూడా నిరంతరము దీనికి సమాంతరంగా జరుగుతూనే ఉంటుంది ఇంకా పది మంది మాట్లాడతారంట ఎలక్షన్లో మా అవసరం లేదా ఎలక్షన్లు అనేది పక్కన పెట్టండి ఎలక్షన్లు ఐదేళ్ళకోసారి వచ్చేది లేదంటే స్థానిక సంస్థలు వచ్చేది మీరు ఎలక్షన్లు రాజకీయాల్లో మేము అవసరం లేదా అని కానీ లేదు రాజకీయాలు వద్దనుకోని మేము మేము చేసేది చేసుకొని ఏంటంటే కూడా వదలవు మీరు ఎలక్షన్లు చేయండి మీ పార్టీలో మీరు రాజకీయాలు చేయండి మీకు నిజంగా అన్యాయం జరిగితే గొంతుప్పటి సమాధానం చెప్తాం మీరు ప్రశ్నించండి సమాధానం చెప్తాం ఇంకా భయపెడతారు ఎలక్షన్లను చూపించేసి భయపెడతారు అనుకుంటే మీకు ఊరుతా మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది అప్పుడు చూపిస్తామంటారు మీ ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా ఏం చూడడానికైనా ఏం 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 కావడానికైనా సిద్ధంగా ఉండే రాజకీయాలు చేస్తుంటాం మేము మీ ప్రభుత్వాన్ని నమ్ముకున్నాము మా ప్రభుత్వాన్ని నమ్ముకొని మేము రాజకీయాల్లో ప్రభుత్వంలో ఉన్నాం మంచి పరిపాలన నిస్సహాయాలకు మంచి జరగాల్లా పేదవాళ్ళకు మంచి జరగల్ల మధ్యతరగతి వాళ్ళు సంతోషంగా సుఖ సంతో ప్రశాంతంగా బతికే వాతావరణం కలగజేయాలా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కావాలా అడ్మినిస్ట్రేషన్ అనేది పక్కాగా ఉండాలా మేము చేసేటువంటి రియల్ ఎస్టేట్ మీద టఫ్గా వ్యవహరిస్తున్నటువంటి ఆలోచన విధానాన్ని కూడా ప్రజలు అర్థం చేసుకోమని చెప్పేసి కూడా అప్పీల్ చేస్తారు ఆలోచన చేసుకోండి స్థిరాస్తి వ్యాపారంలో నిజమైనటువంటి విలువ భూమికి బబుల్ కొద్ది మంది వ్యక్తులుగా తలుచుకొని ఒక భూమిని కొని వీళ్ళే కొద్ది భూమిని ఒక రేటు కొనేసి ఒక పది సెంటు భూమిని అమ్మేసి ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసి అదే రేటు అందరు కొనాలని దాని పైకి లేపేసి లేని ధరల్ని పలికే రకంగా చేసి ప్రజలు మోసం చేసేటువంటి కార్యక్రమానికి స్వస్తి పరతలా లేదా ప్రజలు ఆలోచించుకోమంటారు మీకు లిటిగేషన్ ఫీ బ్యాంక్ లేకపోతే లోన్లు వచ్చేటువంటి భూములు కొని ఆలోచన ఉందా లేదంటే దళారుల చేతుల్లో మోసపోయేటువంటి భూములు కావాలో అటువంటి వ్యవహార శైలి కావాలో ఆలోచన చేస్తుంది నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ కింద రిజిస్టర్ ప్రాపర్టీస్ ప్రైవేట్ లేవట్ల కింద అమ్మేస్తే రేపు మీకు లోన్లు రావు ఏదైనా తగులుకునే రోజున ఈడీఎన్లో ఇన్కమ్ ట్యాక్స్ తగులుకుంటే ఆ రోజు మీ ఆస్తులు పోతాయి ఇది ఒక స్కామ్ ఇది ఇటువంటి వ్యవహారాలు కావాలో ఆలోచన మళ్ళీ మళ్ళీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం మేము చేసే ప్రతి వెనుక ఎక్కడ కూడా ఖర్చ సాధింపు లేదు మాకు ఎవరికితో తో వ్యక్తిగత వైషమ్యాలు లేవు మేము ఎవరిని ఎవరితో కఠినంగా వ్యవహరిస్తాము అంటే ఎవరిని శిక్షింపజేస్తాను అంటే తప్పుడు మార్గంలో పోయే వాళ్ళని శిక్ష శిక్ష పడే రకంగా చేస్తాను వాళ్ళని దండిస్తా ఉన్నాం వ్యవస్థల ద్వారా కట్టడి చేస్తా ఉన్నాం చేస్తాం కూడా భవిష్యత్తులో కెనకు తగ్గేది ఎలక్షన్ల గురించి ఆలోచించే పరిస్థితులు లేవు ఎలక్షన్లు అనేది ప్రజలు ఓట్లే గెలుస్తారని బలంగా ఉంటారు ప్రజాస్వామ్యాన్ని బలంగా ఉంటాం ఎవరి చేతుల్లో కూడా ప్రజలు లేరు ప్రజలు ఎప్పుడు మంచి కోరుకుంటారు మంచి పరిపాలన కోరుకుంటారు మంచి నాయకుడిని కోరుకుంటారు బెదిరిస్తే భయపడే పరిస్థితులు మేము లేము మీ ప్రభుత్వం అది అన్ని భవిష్యత్తు వచ్చిన బెదిరిదేం మీరు గతంలో కూడా చూసినారు ఇంకా రెట్టింపుచ్చ పనిచేస్తాం ఏమన్నా వీకైతే వీకేం కావు లాస్ట్ బ్రీత్ ఉండే వరకు కూడా ఏ స్పిరిట్ అయితే పని పనిచేసినామో ఏ స్పిరిట్ అయితే మేము గత ప్రతిపక్షంలో యుద్ధం చేసినామో దాన్ని ఎప్పుడు మర్చిపోము దాన్ని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుని ఉంటాం ప్రజలు ఏం ఆశిస్తారనేది అప్పుడే నేర్చుకున్నాం ప్రజలకు అందుకే మంచి చేస్తాం వచ్చే రోజుల్లో ఎటువంటి పరిణామాలు వచ్చినా పోరాడడానికైనా సిద్ధంగా ఉంటాం మళ్ళీ మిమ్మల్ని దండించడానికైనా సిద్ధంగా ఉంటాం మిమ్మల్ని అయితే అక్రమార్కులను అయితే ఈ సమాజంలో రాజకీయాలు చేసేటువంటి పరిస్థితుల్లో మాత్రం పెట్టాం బెదిరించుకొని బతకాలంటే వీరు ఊరు బయట ఉంటారు జైల్లో ఉంటారు కానీ భయపడే వాళ్ళు మాత్రం ఈ నియోజకవర్గంలో ఉండాలి వీరు ఊరు బయట ఉంటారు లేదు జైల్లో ఉంటారు కానీ భయపడే వాళ్ళు మాత్రం ఈ నియోజకవర్గంలో ఉండరు ఎవరైతే పేదలు మీరు ఇన్ని రోజులు బెదిరించినారో వాళ్ళలో భయం పోగొట్టాలనే మీద చర్యలు తీసుకుంటా మీ బండవాళమే పేదవులు మీ బండవాళ్ళమే విధోలు భర్తను కోల్పోయినటువంటి విధవరాలు వాళ్ళ వాస్తవ చేస్తారు మీ సహాయాలైనటువంటి పేదలు ఇంట్లో పోతారు వాళ్ళ భూముల్ని దోపిడీ చేస్తారు ప్రభుత్వ భూముల్ని దోపిడీ చేస్తారు మీ మోడస ఇంకా మీకు చేసినటువంటి అక్రమాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి నిరంతర ప్రక్రియ ఏమైనా అయిపోయిందేమో నెక్స్ట్ లిస్ట్ నెక్స్ట్ లిస్టు లాస్ట్ లిస్ట్ ఏమి లేవు ఈ లిస్టు నిరంతరం కొనసాగుతుంటుంది మీరు తప్పు చేసిన ప్రతిసారి దండించడానికి వ్యవస్థలు ఖచ్చితంగా సిద్ధంగా ఉంటాయి మీరు రాజకీయాల్లో ఓట్లను నోట్లను ఎలక్షన్ లో చూసి బెదిరించుకోవాలనే ఆశ మీ పప్పు కొడుకోమని చెప్పేసి హెచ్చరిస్తాను ప్రజల్ని కూడా మీ ద్వారా కోరుతాను మేము చేసే ప్రతి చర్య మీ బాగ్ కోసము మీ ఊరి బాగ్ కోసమే చేస్తాం ఇక్కడ అందరూ సంతోషంగా బతకల్లా సుఖ సంతోషాలతో బతకల్లా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కావాలని చేస్తాం అంతకు మించి వేరే ఉద్దేశాలతో మేము ఏదీ చేయడం లేదు కాబట్టి సహృదయంతో అర్థం చేసుకున్నాను కోరుతున్నాం అదే రకంగా రేపటి మళ్ళా మాదొస్తుంది అనుకునే బ్రహ్మల్లో బతికే వాళ్ళప్పుడు చెప్తాను రేపు మీరు వచ్చినా రాకపోయినా మీరు తప్పు చేయాలనే ఆలోచన నుంచి బయటకు రండి కానీ లేదంటే మీకు జరిగినటువంటి చర్యల గురించి ఆలోచన చేసుకుని తప్పు చేసినారా లేదా అని చెప్పేసి మీరు ఆ మీ అంతకు మీరు ఒక కనీసము వాస్తవానికి రమ్మని చెప్పేసి కోరుతానం కానీ ఇంకా మబ్బి పెట్టి ఇంకా అధికారాన్ని అధికారాన్ని పెట్టే చేసిన రెండు రోజులు మళ్ళీ అధికారం వస్తే ఇదే చేస్తామంటే ప్రకృతి ఒకటి ఉంది ఏం క్షమించదు అదే రకంగా వ్యవస్థలు కొన్ని ఉన్నాయి నాయకులు ఉన్నారు ప్రభుత్వాలు ఉన్నాయి తెలుగుదేశం పార్టీ అనేది ఎప్పుడు కూడా నిరంతరం ఉండేది ఎప్పుడు కూడా మిమ్మల్ని క్షమించేటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం కానీ మా పరిపాలన కానీ ఉండదని చెప్పేసి హెచ్చరించుకుంటూ మరొకసారి ప్రజలందరినీ కూడా మేము చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించుకోమని చెప్పేసి